Please do subscribe to Prajabheri News Channel.
గోవుని ఎవరైతే పూజిస్తూ, గోవుని ఎవరైతే రక్షిస్తూ, గోవుకి ఎవరైతే దాన పెడుతూ, గోసేవలో ఎవరైతే పాల్గొంటూ, గోవే మన ధ్యేయంగా మార్చుకొని గోమాతని ఒక తల్లిగా భావిస్తూ, ఒక దైవంగా భావిస్తూ, పితృదేవతలు ఎప్పుడైతే గరుడ పురాణంలో కూడా చెప్పినటువంటి సరియు ఆ కొన్ని నది నావాలు దాటాలి అంటే, ఏ జన్మలో చేసిన కర్మలైనా పోవాలి అంటే పితృ దోషాలు కూడా మొదటిగా కాకి పెడతారు, రెండోది కుక్కకు పెడతారు, మూడోది గోవుకు పెడతారు. గోవు లోపల 130 కోట్ల దేవతలు కూడా సాధిష్టానంగా అధిధ్యానంగా ఉన్నటువంటి అధిదేవతలు, ప్రత్యయ దేవతలు, సమస్త దేవతలు కూడా గోవులో ఉన్నారు. కాబట్టి గోవుని సదా రక్షించండి, గోవుని కాపాడండి, గోవుకు దానపెట్టండి, గోవుని పూజించండి. గోవుని మన దేవతగా, భూమి మీద నడుస్తున్నటువంటి దేవతగా భావిస్తూ దీంట్లో కపిల, గోకర్ణ, గోవు, సురభి అనేకమైనటువంటి సప్త పేర్లతోని గోవు కూడా విరాజిల్లుతుంది. కాబట్టి గోవుని చూసిన వారికి శుభం కలుగుతుంది, గోవుని ఎదురుగా వస్తే మంగళకరమవుతుంది, గోవుని దర్శిస్తే దరిద్రం దూరం అవుతుందని మనకు చెప్తున్నటువంటి కొన్ని పురాణాలే కావచ్చు, శాస్త్రమే కావచ్చు. కాబట్టి సదా గోసేవలో పాల్గొనండి. గోవుని మన ధ్యేయంగా పెట్టుకొని గోవుని రక్షించే బాధ్యతగా నా వంతు నేను సంపాదించిన దాంట్లో 10 రూపాయల్లో 1 రూపాయి అయినా నేను గోవు కోసము, అది ఏ రూపకంగా అయినా సరే, అది దాన రూపకంగా, గోసేవ రూపకంగా, గోమాత కోసము నేను దాన్ని కాపాడుతాననేటువంటి సంకల్పం చేసుకొని అందరూ కూడా మనసులో దండం పెట్టుకోండి. మీ ఇంటి దైవాలకు, ఇష్ట దైవాలకు, గురువుకు, దైవానికి, గోమాతకు నమస్కరించుకోండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండ.
శివయ్య గోశాలకు గోమాతల కొరకు ఇందూరు గోసేవ సమితి వారు ముందు 14 ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది షెడ్డు మొత్తానికి. అలాగే షెడ్డు బయట కొరకు మరి 3 ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. మొత్తం 17 ఫ్యాన్లు శివయ్య గోశాలకు ఇందూరు గోసేవ సమితి అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్ గారు దాతల సహకారంతో ఇప్పించడం జరిగింది. ఇందూరు గోసేవ సమితి వారికి, రమేష్ అన్న గారికి, అందరికీ జై గోమాత, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
కూర్చోమను కూర్చున్నారు.
పూజ చేస్తున్నా, పుణ్యం నీకే వస్తుంది. అర్థమేనా?
జై గోమాత, జై గోమాత, జై గోమాత, ఏ రైతు సార్ చెప్తారా మీరు?
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
రైతు సార్ చెప్తారా? చెప్పుర్రి.
లడ్డూలు పెట్టు నువ్వు.
ఇందూరు గోసేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం జరిగే గోసేవా కార్యక్రమంలో ఈ రోజు లింగేశ్వర గుట్ట ఆలయానికి వచ్చిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
అది తిన, చిన్న తిన అలవాటు అవి ఏడా.
వెంకీ, అది తీసుకొద్దాం ఇడికి.
తీసుకోద్దాం.
ఇప్పుడు
గిన్నెనే పట్టుకొద్దాం.
పూజ చేస్తున్నాడా?